Praise lord. September 30వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. కీర్తనలు 103వ అధ్యాయం 13వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఈ లోకపరంగా ఏ విధంగా అయితే తన కుమారుల ఎడల ఎలాంటి తప్పు చేసినా ఎలాంటి శిక్ష విధించకుండా ఎలాగున జాలి కలిగి జీవిస్తాడో, అలాగుననే ఎవరైతే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి ఎడల భయభక్తులు కలిగి జీవిస్తారో ఆ దేవాది దేవుడు మన ఎడల జాలి కలిగి జీవించేటువంటి వాడిగా ఉన్నాడు. అయితే ఈ లోకపరమైనటువంటి జాలి ఈ లోకంలోనే నిన్ను విడిచిపెట్టచ్చేమో, కానీ ఎవరైతే దేవుని యందు నిజమైనటువంటి భయభక్తులు కలిగి జీవిస్తారో అలాంటి వారిని ఆ దేవాది దేవుడు జాలిపడి పరలోక రాజ్యంలో చేర్చేదిగా ఉంది గనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్.